Sita ramamతో ఏ ముహూర్తాన టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిందో కానీ బాలీవుడ్ అందాల భామ mrunal thakur తెలుగులో వరుస విజయాలతో దూసుకెళ్తుంది. అమ్మడు లాస్ట్ ఇయర్ Sita ramamతో బ్లాక్ బస్టర్ అందుకోగా రీసెంట్గా నానితో నటించిన హాయ్ నాన్న కూడా సూపర్ హిట్ కొట్టేసింది. నాని మార్క్ ఎమోషనల్ ఎంటర్టైనర్గా హాయ్ నాన్న రాగా అందులో యష్న పాత్రలో mrunal thakur మరోసారి తన ప్రతిభ చాటుకుంది. రెండు వరుస హిట్లు పడిన ఏ హీరోయిన్కి అయినా క్రేజ్ రావడం కామనే. ఈ క్రమంలో టాలీవుడ్లో mrunal thakur కోసం మేకర్స్ పోటీ పడుతున్నారు. ఆమె థర్డ్ సినిమా ఫ్యామిలీ స్టార్ వస్తుంది. విజయ్ దేవరకొండ హీరోగా నటిస్తున్న ఈ సినిమా మొన్నటిదాకా సంక్రాంతికి రిలీజ్ అన్నారు. కానీ ఇప్పుడు అది మార్చికి వాయిదా వేశారు. విజయ్ దేవరకొండ సినిమా కూడా హిట్ పడితే మాత్రం టాలీవుడ్ హిట్ మిషన్గా మృణాల్కి సపరేట్ క్రేజ్ వస్తుంది. ఇప్పటికే వరుసగా రెండు హిట్లు అందుకుంది కాబట్టి తమ సినిమాలో మృణాల్ని తీసుకోవాలని దర్శక నిర్మాతలు తెగ ప్రయత్నిస్తున్నారు. అయితే సీతారామం తర్వాత చాలా కథలు వచ్చినా తన పాత్రకు గుర్తింపు వచ్చే కథలను చేయాలని ఫిక్స్ అయిన mrunal thakur హాయ్ నాన్నకు ఓకే చెప్పింది. అది హిట్ అయింది. సో విజయ్తో చేస్తున్న ఫ్యామిలీ స్టార్ కూడా ఖచ్చితంగా వర్కౌట్ అయ్యేలా ఉంది. అది కూడా హిట్ అయితే మాత్రం టాలీవుడ్లో మృణాల్ని ఆపడం ఎవరి వల్ల కాదు. ప్రస్తుతానికి యువ హీరోలతో జతకడుతున్న మృణాల్ తన నెక్స్ట్ టార్గెట్ స్టార్ హీరోల మీద పెట్టింది. ఇప్పటికే చిరుతో సినిమా ఛాన్స్ వచ్చినట్టే వచ్చి చేజారగా మిగతా స్టార్స్ కూడా మృణాల్ గురించి ఆలోచిస్తున్నారని తెలుస్తుంది.